కేసీ పెంచలయ్య, చెంబేటి ఉషా అనే ఇద్దరు గిరిజన నాయకుల ముసుగులో గిరిజనులను దోచుకుంటున్నారని AP state adviser council member M Subbaiah అన్నారు. ఆయన కలెక్టరేట్లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వీరు గిరిజనులకు అనేక విధాలుగా అన్యాయం చేస్తున్నారని, నిన్నటి రోజున ఓ మహిళ తనకు జరిగిన అన్యాయంతో ముందుకు రాగా ఈరోజు మరో మహిళ తనకు జరిగిన అన్యాయంపై ముందుకు వచ్చింది. ఇలా వీరి చేతిలో ఎంతో మంది మోసపోయి ఉన్నారు. దీనిపై విచారణ జరిపి వీరికి న్యాయం జరిగేలా చేయాలని ఎస్పీకి, జాయింట్ కలెక్టర్కి కోవూరు పిఎస్లో అర్జీలు సమర్పించామని, వీరి అందరికీ తగు న్యాయం జరిగే వరకు మేము పోరాడతామని ఆయన పేర్కొన్నారు.
నెల్లూరు పర్యటన నిమిత్తం ఈ నెల్లూరుకు విచ్చేసిన సందర్భంగా ఇక్కడ కొన్ని సంఘాల పేరు పెట్టుకొని కొంతమంది పెద్దమైన ముసుగులో అంటే గిరిజనుల్ని మోసం చేయడానికి తయారయ్యడం జరిగింది. అదే సంఘం పెట్టుకొని కేసీ పెంచులయ్య, ఆమె అనుకూలమైనటువంటి వ్యక్తి అమ్మాయి అయినటువంటి ఉష, చెంబేటి ఉష, ఆమె వీళ్ళిద్దరూ కలిసి సంఘం అనే పేరు పెట్టి వాళ్ళకు రావాల్సిన డబ్బులు, అంటే గిరిజనులు మామూలుగా చదువుకునే వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ గిరిజనులు యానాదులు ఎక్కడ కూడా సరే మా కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఎక్కడ కూడా ఎంతగా చదువుకున్న వాళ్ళు అయితే లేదు. ఎవరో ఒకరు సంఘాల నాయకుడు పేరుతో వాళ్ళు పోతున్న వాళ్ళని పట్టుకొని మాకు న్యాయం చేయండి అని చెప్పి వాళ్ళ దగ్గరకు పోవడం జరుగుతుంది. అలాగ కోవలో కోవూరు మండలము ఈగా మార్తమ్మ ఈమె భర్త చనిపోయిన కారణంగా ఈమెకి ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కేసు కింద 7 లక్షల రూపాయలు ఈమె అకౌంట్లో నుంచి కేసీ పెంచులయ్య, ఉషా వీళ్ళిద్దరూ ఆమె అకౌంట్లో నుంచి ఆయన అకౌంట్లోనికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ అమ్మాయికి అంతకు ముందుగానే, అంటే ఇది 2020లో జరిగింది. 2020 నుంచి 24 దాకా ఈ అమ్మాయికి డబ్బులు ఇప్పిస్తాము ఇప్పిస్తాము ఇప్పిస్తామని చెప్పి పడిపోయి అతని అకౌంట్లోకి మారిపోయిన తర్వాత కూడా ఈ అమ్మాయి పోయి నాకు అమౌంట్ డబ్బులు పడిపోయినాయి కదా నాకు ఇవ్వండి అని అడిగితే, నీకు నేను స్థలం ఇప్పిస్తాను, నీకు స్థలం ఇప్పిస్తాను, నీకు ఇల్లు ఇప్పిస్తాను అని ఇంకొక సంవత్సరం రోజులు మగ్గిపెట్టడం జరిగింది. ఈ సంవత్సరం రోజులు మగ్గి పెడుతూ అడిగితే నిన్ను కొడతాము, బెదిరిస్తాము, మిమ్మల్ని కొట్టి చంపేస్తాము, ఇక్కడెక్కడ కూడా ఉన్నీమని చెప్పి ఈ పాపని బెదిరించడం జరిగింది. ఈ పాప భయపడి ఇక్కడ యానాది సంఘం రాష్ట్ర అధ్యక్షులు బాపట్ల వెంకటపతి గారికి, మా డిఎంసీ నెంబరు అయినటువంటి కాకాని వెంకటేశ్వర సార్ గారికి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వీళ్ళిద్దరు కలిసి నాకు అడ్వైజర్ కౌన్సిల్ మెంబర్గా నన్ను రమ్మని చెప్పడం జరిగింది. ఈరోజు ఇక్కడికి రావి విచారిస్తే ఆ పాపని, ఈ పాపే కాదు ఈ పాప కూడా బయటకు వచ్చింది.
ఈ పేరు చందు, ఏ ఊరంటే సజ్జాపురం.
సజ్జా.
ఈ అమ్మాయి దగ్గర 2.5 లక్షల రూపాయలు డ్రా చేసుకోవడం జరిగింది. ఇదొక 7 లక్షలు, ఇదొక 2.5 లక్ష. ఇద్దరు అమాయకులు, గిరిజన యువతలు, యానాది బిడ్డలు, వీళ్ళకి ఏం తెలీదు. ఈ పాపకు భర్త చనిపోయి బాధల్లో ఉంటే ఈమె డబ్బు తినేసింది కాకుండా ఈమెని అన్యాయం జరిగింది అని చెప్పి ఇండ్ల రవి శ్రీనివాసులు అనే వాళ్ళు మాధ్యమాల్లో ప్రచురణలు చేస్తే ఉషా అనే ఆమె, చంబేటి ఉషా పెంచలే కలుసుకొని వీళ్ళు ముగ్గురు 30 మందిని తీసుకొని పోయి వాళ్ళ ఇంటి మీద దాడి చేయడం జరిగింది. ఆ సమయంలో అక్కడ రవి లేనందువలన బతికిపోయారు. ఉండింటే చంపడానికి కూడా ప్రయత్నం చేస్తుంటారు. అటువంటి రీతిలో వీళ్ళు బెదిరించుకొని ఈ నెల్లూరు జిల్లాలో ప్రతి దగ్గర కూడా వీళ్ళు భయంకరంగా డబ్బులు వసూలు చేసుకుని తినే ప్రయాణం చేస్తున్నారు. చెంబేటి ఉష, కేసీ పెంచలయ్య, మేము యానాది బిడ్డలము, మా యానాది జాతికి మేలు చేసేము, మా యానాది జాతులకే మేము మేలు చేస్తున్నామని చెప్పి కేసు పెంచలయ్య దాదాపు 20 సంవత్సరాలుగా గిరిజన ముసుగులో దాదాపు 4-6 జిల్లాల ఈ గిరిజనుల బిడ్డలు యానాది డబ్బులు తినడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు దాదాపు ఇప్పుడు 2-3 కోట్ల రూపాయలు ఇది ఈ మధ్య మద్యం మాఫియా, లిక్కర్ మాఫియా మారిగి ఈ కేసీ పెంచలే మాఫియా అనేది బయటపడుతుంది. ఇదే కాదు, ఇంకా చాలామంది సార్ దృష్టికి కూడా తీసుకొచ్చారు, వెంకటపతి దృష్టికి కాదు. ఈరోజు అందరూ బాధ్యతలు వస్తున్నారు. ఈరోజు ఎస్పీ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది, కోవూరు ఎస్ఐకి కూడా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది, ఆయన కూడా సిఐ కూడా, కోవూరు రూరల్ సిఐ కూడా లెటర్ ఇవ్వడం జరిగింది, అమ్మాయికి జాయింట్ కలెక్టర్లకు కూడా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది.
నెల్లూరు రూరల్ సిఐ
ఇలాంటి బాధ్యతలు గిరిజనులు, భయంకరమైన గిరిజనుల్ని, అంటే భయంకరమైన ముసుగులో, గిరిజనుల ముసుగులో, ఈ గిరిజన ముసుగులో మేము పెద్దలు, గిరిజనుల పెద్దలము అని చెప్పి ఈ కేసీ పెంచలయ్య, ఈ ఉషా అనే వీళ్ళిద్దరు కలిసి ఒక రౌడీ ముఖాన్ని వెనక వేసుకొని రౌడీజం చేస్తూ అడిగిన వాళ్ళందరిని కొట్టుకుంటూ అమాయకులైన యానాది బిడ్డలను మోసం చేస్తూ డబ్బులు వసూలు చేసుకుంటూ వీళ్ళ ఆగడాలకి అంతు లేకుండా నెల్లూరు జిల్లాలో కొనసాగుతూ ఉంది.
కోవూరులో కేసు కట్టారు.
ఇది ప్రచురణ నిమిత్తంగా, ఛానల్ నిమిత్తంగా అందరిని పిలవడం జరిగింది. ఇలాంటి సందర్భాలు చాలా దగ్గర జరుగుండాయి, అవి కూడా వెలుగులోకి తీసుకొస్తున్నాం. దీన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాం. అలాగే దీన్ని లోకేష్ బాబు దృష్టికి తీసుకుపోతున్నాం, పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుపోతున్నాం, ఈ ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోతున్నాం. ఇలాంటి వాళ్ళని సంఘ పరిష్కరణ చేసి ఇలాంటి వాళ్ళ మీద 420 కేసు పెట్టి, అవినీతి చట్టం పెట్టి, ఎస్సీ ఎస్టీ కేసులు వీళ్ళ మీద మానిటరింగ్ విజిలెన్స్ ఆఫీసర్లకు కూడా కంప్లైంట్ పెట్టి వీళ్ళని బొక్కలో దయిందే, వీళ్ళ ఆగడాలకి అంతు లేకుండా పోతుంది. వీళ్ళని తక్షణమే అరికట్టి ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోతానని అందరికీ మనవి చేసుకుంటూ.
నా పేరు గురునాథం చందు, మా సర్జాపురం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా. నేను ఎస్టీలకు సంబంధించిన ఎస్టీని. నేను కానీ ఈ కేసీ పెంచలయ్య, ఈ చెంబేటి ఉష ఇట్లాగా కేసులు అని చెప్పని కేసులు కట్టించి డబ్బులన్నీ ఇట్లాగే తీసేసుకుంటున్నారు. నా కాడ 2.5 లక్షలు తీసుకున్నారు నా చేత తెప్పించి. నా పాన్ కార్డులు కానీ, నా అకౌంట్ కానీ, ఆధార్ కార్డు కూడా ఇవ్వలేదు. ఇట్లా ఇవ్వట్లేదని చెప్పని వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగినా కానీ ఇంటికి వచ్చి బెదిరిస్తున్నారు. వాళ్ళు ఏదన్నా చేస్తారని, ఏదన్నా చంపేస్తారని భయపడి నేను సుబ్బయ్య సార్ గారి కాడికి వచ్చాను. వచ్చి ఇట్లా డబ్బులు మోసం చేశారు, నాకు ఇవ్వలేదు, ఇటు కేసు మీద డబ్బులు పడ్డాయి అని చెప్పాను. నేను చెప్పేలేకి రోలర్లో కేసు బుక్ చేయించారు. ఇట్టా కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చాము. ఇప్పుడు వాళ్ళని గట్టిగా శిక్ష ఇచ్చి
నాకు న్యాయం చేయాలి,
నాకు న్యాయం చేయాలి, నా డబ్బులు నాకు ఇప్పించాలి.
నా డబ్బు నాకు ఇప్పించమని కోరుకుంటున్నాను.
కలెక్టర్ గారు, ఎస్పీ గారు స్పందించి
కలెక్టర్ గారు, ఎస్పీ గారు స్పందించి నా డబ్బులు ఇప్పించాలిగా కోరుకుంటున్నాను నేను.
5 లక్షలు.